పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా పూరిలో ఉన్న జగన్నాథుని దర్శించుకోవాలని కోరికగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాస నవరాత్రులు ప్రారంభమైన తర్వాత జగన్నాథుడి రథయాత్ర ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా రథయాత్రలో పాల్గొనాలని కోరికగా ఉంటుంది. ఇప్పటి వరకు మీలో ఎంతమంది పూరిలో ఉన్న జగన్నాథుని దర్శించుకున్నారు, రథయాత్రలో పాల్గొన్నారనే విషయాన్ని ఒక కమెంట్ ద్వారా మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియచేయండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూరిలో ఉన్న జగన్నాథుడు విగ్రహ రూపంలో ఈ విధంగా అయితే మనకు దర్శనమిస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ విధి రోజున జగన్నాథుడి రథయాత్ర అయితే ప్రారంభమవుతుంది. పన్నెండు రోజుల పాటు జరిగే ఈ రథయాత్రలో ఎంతోమంది భక్తులు పాల్గొంటారు. అలాగే చాలామందికి ఒక సందేహం అయితే ఉంటుందండి, పూరిలో జగన్నాథుడికి ఎందుకు చేతులు కాళ్ళు ఇలా ఉండవు అని ఒక ఉద్దేశంతో మీ అందరికి కూడా మన పురాణాల ద్వారా తెలియచేసే కథల ద్వారా మీ అందరికి కూడా ఎందుకు పూరిలో ఉన్న జగన్నాథుడు ఈ విధంగా మనకి ఏ విగ్రహ రూపంలో మనకి దర్శనం కల్పిస్తున్నారు అనే విషయాన్ని తెలియచేస్తూ రథయాత్ర యొక్క విశేషాలతోటి ఆ జగన్నాథుని పూజించుకునే రథయాత్ర రోజున మనం ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలనే విషయాలన్నిటి గురించి కూడా తెలుపుతూ మీకు ఈ రోజు పూజా వీడియో షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంచి మంచి విషయాలు అనేవి ఆ జగన్నాథుడి గురించి తెలుసుకోవచ్చు. అందరి దగ్గర కూడా జగన్నాథుడి యొక్క విగ్రహము లేదా పటము ఉండకపోవచ్చు. కాబట్టి కృష్ణుడి రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని పూజలో పెట్టి పూజ అయితే చేసుకోవచ్చండి, చాలా మంచిది. అలాగే ఇలా ఫ్రేమ్ రూపంలో కూడా ఆ జగన్నాథుడి యొక్క చిన్న చిన్న ప్రతిమలు అనేది మన మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ఇలానూ తెచ్చుకొని మనం పూజ అయితే చేసుకోవచ్చు. మనం చేసే ప్రతి పూజ వెనక కూడా మనం హిందూ పురాణాల ప్రకారం అతి రహస్యమైన కథలు అనేవి ఉంటాయి. ఆ కథలన్నీ తెలుసుకోవడం వల్ల అసలు పూజ ఎందుకు చేసుకోవాలి, అలాగే పూజా విధి విధానం గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవచ్చండి. అలాగే జగన్నాథుడి యొక్క విగ్రహాలు ఎందుకు అలా ఉన్నాయి, రథయాత్ర ఎందుకు ఇంత వైభవపేతంగా ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటారు అనే విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కృష్ణుడి యొక్క పటం ఉన్నా సరే పూజలో పెట్టుకోండి. కాబట్టి ఇందుకోసం మీరు సపరేట్గా పీఠం పెట్టవలసిన అవసరం లేదు. కాబట్టి పూజా మందిరం పూజ అయితే చేసుకోవచ్చు. నెమలిపించి ఉంటే పూజలో పెట్టుకోండి. ఇంకా ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో మాలను అలంకరణ చేయటం లేదా తులసి దళాలతో అష్టోత్తరాన్ని చదవటం చాలా మంచిదండి. కాబట్టి తులసి దళం ఒక్కటైనా సరే పూజలు పెట్టడానికి ప్రయత్నించండి. ఇంకా ఈ రోజున పిండి దీపారాధన చేయటం చాలా మంచిది. కాబట్టి రెండు పిండి దీపాలు లేదా ఐదు ఏడు పిండి దీపాలైనా సరే పూజలు వెలిగించండి. నేనైతే ఇప్పటి వరకు కూడా ఆ జగన్నాథుని దర్శించుకోలేదండి. ఎన్నో యాత్రలు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు నేను పూరి అయితే వెళ్ళలేదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ స్వామివారి యొక్క పిలుపు కూడా రావాలి కదా, అందుకని స్వామివారి అనుగ్రహం కోసం చూస్తూ ఉన్నానండి. ఎందుకు మీకు పూరి వెళ్ళాలి అని అనిపించింది అంటే, నేను ఎక్కువగా నేషనల్ జాగ్రఫిక్ ఛానల్ ఎక్కువగా చూస్తూ ఉంటానండి. అందులో the legend of Jagannath యాత్ర అని చెప్పి అక్కడ ప్రోమో ద్వారా ఒకసారి అయితే వీడియో చూశాను. ఆ తర్వాత వారి ఛానల్లోకి వెళ్ళి చూసినప్పుడు స్వామివారి గురించి పూర్తి వీడియో అయితే చూశానండి. అప్పటి నుంచి కూడా పూరి వెళ్ళాలి, ఆ జగన్నాథుని దర్శించుకోవాలని ఒక బలమైన కోరిక అయితే నాలో ఉండిపోయింది. కానీ ఎప్పుడుకో ఆ కోరిక నెరవేరిద్దో, భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా కావాలి కదా. స్వామివారి యొక్క రథయాత్ర ఎంత వైభవోపేతంగా జరుగుతూ ఉంటుందో కన్నుల పండగగా ఉంటుందండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ స్వామివారి గురించి నాలో కలిగిన భావన మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అలాగే స్వామివారిని చూడాలి అని ఒక కోరిక అయితే బలంగా ఉందండి నాలో. త్వరలోనే స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన హిందూ పురాణాల యొక్క విలువ ఎంతో గొప్పదండి. కాబట్టి వాటన్నిటి గురించి చెప్పేటటువంటి వయసు కానీ అనుభవం కానీ నాకు లేవు. అయినా సరే పూరి జగన్నాథుడి యొక్క రథయాత్ర గురించి, అలాగే స్వామివారు ఎందుకు మనకి ఈ విధంగా దర్శనం కల్పిస్తున్నారన్న విషయాన్ని గురించి మీకు ఈ రోజు వీడియోలో పూర్తిగా చెప్తాను. ఆ జగన్నాథుడి యొక్క కథ అనేది వినే కొద్దీ వినాలి అని అనిపించేలా ఉంటుందండి. కాబట్టి మనం నిరంతరమైన విద్యార్థులం కాబట్టి ప్రతి ఒక్క విషయం కూడా పురాణాల గురించి తెలుసుకోవడం చాలా మంచిది. ఈ రోజున ఆ పూరి జగన్నాథుడి యొక్క స్టోరీని అయితే మీ అందరికి కూడా ఒక నిమిషంలో రెండు నిమిషాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా శ్రద్ధగా వినండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆషాఢ శుద్ధ విధియ అనగా జూలై ఏడో తారీఖు నాడు ఆదివారం నాడు స్వామివారి యొక్క రథయాత్ర అయితే పన్నెండు రోజుల పాటు కొనసాగుతుంది. మీలో ఎవరైనా ఈ రథయాత్రలో పాల్గొన్నారా? పాల్గొంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ మీ అనుభవాన్ని తెలియచేయండి. ఆ జగన్నాథుని ఒకసారి స్మరించుకుంటూ ఈ ఆదివారం వేళ అంటే జూన్ ఏడో తారీఖు నాడు స్వామివారిని స్మరించుకుంటూ ఇలా పిండి దీపారాధన మీరు నిత్య పూజా మందిరంలో వెలిగించండి. ఈ రోజున పాలతో చేసే నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇక మన పురాణ కథ గురించి తెలుసుకుందాము. మన భారతదేశంలో పురాణాల కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాలలో పూరి కూడా ఒకటి. ఈ పట్టణం ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయిన భువనేశ్వర్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని కూడా పిలిచేవారు. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరిట కొలువై పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయం వైష్ణవ దివ్య దేశాలలో ప్రముఖమైనది మరియు హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయాన్ని వెయ్యి డెబ్బై ఎనిమిదిలో కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడగంగదేవ ప్రారంభించగా ఆయన మనవడైన రాజా అనంగ భీమదేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీని వెనుక కథ కూడా ఉంది. ఈ జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకుంటున్నాడని ఒక స్థల పురాణంగా చెప్తారు. అడవిలోని ఒక రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుడిని గిరిజనుల రాజైన విశ్వసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుడిని అడవికి పంపుతాడు. విశ్వాసుడి కూతురైన లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడతాడు. ఈ జగన్నాథ విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడి విన్నపాన్ని కాదనలేని ఆ సవరరాజు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళతాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్లే ఆ దారి పొడుగునా కూడా ఆవాలు జారవిడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుందని దీంతో వెంటనే అతను ఇంద్రద్యుమ్న మహారాజుకి కబురు పెడతాడు. రాజు అడవికి చేరుకునేలోగా అక్కడ విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడ నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి గాని విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. ఏం చెయ్యాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తానొక్కడిని రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని, ఇరవై ఒక్క రోజుల పాటు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని ఒక షరతు అయితే పెడతాడండి. ఆ షరతులన్నిటికీ రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న కొద్దీ గదిలోంచి ఎలాంటి శబ్దమూ రాదు. దీంతో రాణి గుండీచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులైతే తెరిపిస్తాడు. అలా తలుపులు తెరవగాంతో శిల్పి కనిపించడు, చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని ఆనతిస్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలోని విగ్రహాలకి అభయహస్తం, వరదహస్తం కనిపించవు. చతుర్దశ భువనాలను వీక్షించటానికి అన్నట్టు ఇంతింత కళ్ళు మాత్రం ఉంటాయి. దీంతో ఎక్కడ లేని విధంగా పూజలు అందుకుంటున్న ఇక్కడ ఈదారు దేవత మూర్తులను ఎనిమిది, పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకి ఒకసారి మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారు. దీనిని నవకళేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నిటికల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. జగన్నాథ రథయాత్రగా పిలువబడే ఈ రథయాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. సాధారణంగా ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టును కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అలాగే ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించటం అన్ని చోట్ల చూసేదే. ఈ సాంప్రదాయాలన్నింటికీ మినహాయింపు ఒడిస్సాలోని ఈ పూరి జగన్నాథస్వామి ఆలయం ఉంటుంది. బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికి ఒకసారి గుడిలోంచి బయటికి తీసుకువచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్ర అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియ రోజున ప్రారంభమై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా ఆలయం వరకు సాగుతుంది. ఆ తరువాత సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుని ఉత్సవమూర్తులు బహుదా యాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరటంతో ముగుస్తుంది. ఇది పన్నెండు రోజుల పాటు జరిగే ఉత్సవం. ఈ యాత్రకి రెండు నెలల ముందు నుంచే దీనికి సంబంధించిన ఏర్పాట్లు అనేవి మొదలవుతాయి. ఆ జగన్నాథుడి యొక్క రథయాత్ర కోసం రథాన్ని నిర్మించటానికి అక్షయ తృతీయ నాడే ఈ పనులన్నీ మొదలు పెడతారండి ప్రతి సంవత్సరం కూడా. ఇక ఆషాఢ శుద్ధ పాడ్యమితో మనకి ఈ రథయాత్రకి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తవుతాయి. ఇక ఆషాఢ శుద్ధ విధి రోజున స్వామివారి యొక్క రథయాత్ర అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజున మనందరం కూడా మన హిందూ పురాణాల గొప్పతనం గురించి మరొకసారి తెలుసుకున్నాము. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.